హలో అండి, ఈరోజు ఈ వీడియోలో ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్న చెంచల కూర ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ బాగా కాగిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కూర ఘాటుకు సరిపడా ఎండుమిర్చి నేను తాలింపులోనే వేసేసుకుంటున్నాను. 10 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం పసుపు, చిటికెడు ఇంగు వేసి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఉల్లిపాయ ముక్కలను దూరగా వేయించుకొని ఇప్పుడు ఇలా వేగిపోయినటువంటి ఉల్లిపాయ ముక్కల్లోనికి కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్న చెంచల కూర వేసి ఒకసారి బాగా కలుపుకొని 2 నుంచి 5 నిమిషాల పాటు మూత పెట్టి సిమ్లో మగ్గించుకోవాలి. ఆకుకూర త్వరగానే మగ్గిపోతుంది. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేసుకొని కూర అయిపోయింది దింపుదామనుకునే టైంలో 4-5 వెల్లుల్లి రెబ్బలు దంచి ఒకసారి కూరలో కలుపుకోవాలి. వెల్లుల్లి వాసన కూరకు పట్టి చాలా బాగుంటుంది. ఈ కూర చపాతీల్లో కానీ ఏదైనా రోటీల్లో కానీ వేడివేడిగా అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.